రైట్ ఇవ్వండి. కొంచెం రేజ్ పట్టుకోండి, కొంచెం రేజ్ పట్టుకోండి. ఓకే, స్టార్టింగ్లో ఉన్న స్టార్టింగ్ గేర్లో రేజ్ పట్టుకుంటే ఇంజిన్ ఆగదన్నమాట. ఇప్పుడు డబల్ రోడ్లో ఉన్నాం కాబట్టి లెఫ్ట్ ఉండాలి, డివైడర్కి వెళ్ళిన తర్వాత రైట్ ఉండాలి.
ఆ!
అది చేసుకుంటే మనం ఏ కారు ఎక్క ఏ కారు ఎక్కినా కానీ మనకి అదే గుర్తు ఉంటుంది. డబల్ రోడ్లో లెఫ్ట్ మార్కింగ్ తీసుకోవాలి, సెంటర్లో డివైడర్ పక్క రైట్కి వెళ్ళాలని ఐడియా ఉంటుంది, నాకు అదే గుర్తుంటుంది అన్నమాట. ఓకే చూసుకోండి. ఓకే రైట్, అలా వెళ్ళిపోవచ్చు. ఓకే, ఒకటి రెండు బాక్సులు ఉన్నప్పుడు ఆ బాక్సుల్లో వైట్ బార్డర్ మీదకి వెళ్ళకూడదు, తెలుపు ఉంది కదా, లెఫ్ట్ జరగాలి. ఓకే అది చూసుకోండి. ఓకే వెళ్ళిపోవచ్చు. ఎదర వచ్చే చోట కొంచెం కుదుపు కాబట్టి స్లో అయ్యి కొంచెం బ్రేక్ టచ్ చేసుకుని నిదానం దిగండి. ఓకే అలా వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే. రైట్ అంతే. ఓకే సెంటర్లో రైట్ సైడే ఉండాలి, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్. మీకు రైట్ అనుకూలంగా ఉందా మిర్రర్?
ఆ!
ఓకే లెఫ్ట్ కూడా కనపడుతుందా? కొంచెం అడ్జస్ట్మెంట్ ఏం చేసుకోవాలా?
ఆ! కనపడదు.
ఓకే అది చూసుకోండి. పక్క నుంచి ఎవరు వస్తున్నారు ఏంటని చూసుకోవాలి. ఆ రైట్ కూడా కొంతమంది ఏంటంటే డివైడర్కే కారు మధ్యలో దూరపాదం చూస్తుంటారు, అవకాశం ఉంటే దూరపాదం చూస్తారు, వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు.
ఆ!
ఆ దూరేది కూడా మనకు ఆ రైట్ సైడ్ మిర్రర్ కనపడుతుంటది. అప్పుడు కొంచెం రైట్ కూడా సరిపోతుంది అన్నమాట. స్పీడ్ బ్రేకర్ వస్తుంది కాబట్టి స్లోగా అక్కడ నిదానంగా గుద్దుకోకుండా స్లోగా ఎక్కి దింపాలన్నమాట. రైట్ ఓకే అంతే. రైట్ అంతే పొజిషన్. ఓకే ఓకే రైట్ రైట్గా ఉండాలి. ఓకే రైట్ ఉంటే మంచిది. స్లో ఓకే వెళ్ళిపోవచ్చు అంతే. కంగారు పడకూడదు. ఎంత ట్రాఫిక్ అయిందో వచ్చి మనం
ఆ!
right mirror left mirror judgement చేసుకుంటే ఎంత ట్రాఫిక్ అయినా మనం డ్రైవ్ చేయగలం. ఓకే కొంచెం రైట్. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ సీట్ బెల్ట్ ఒకటి కంపల్సరీ పెట్టాలి. ఓకే అది మర్చిపోతున్నాం. సీట్ బెల్ట్ కూడా మనం ఇది అవకాశం ఆవేశపడుతుంది. ఓకే ఓకే స్లో అది వెళ్ళి క్రాస్ అయిన తర్వాత స్లో ఉండండి. ఓకే ఓకే రైట్ అంతే వెళ్ళిపోవచ్చు. ఓకే అంతే స్లో. మళ్ళీ ఇక్కడ కుదుపులు ఉంటాయి చూసుకోండి ఇక్కడ. ఓకే కొంచెం అంతే వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే వెళ్ళిపోవచ్చు అంతే. రైట్గా ఉండాలి. డ్రైవ్ చేస్తున్నా లెఫ్ట్ ఏంటి రైట్ ఏంటి చూసుకోవాలి. అదే ఇప్పుడు గమ్మున మనం high speed next high speed engine వెళ్తాం కదా, క్రాసింగ్ బళ్ళు వస్తుంటాయి లెఫ్ట్ నుంచి రైట్ నుంచి ఓ చేస్తుంటాయి, అవి చూసుకోవాలి మనం.
ఆ!
ఫ్రంట్ ఫ్రంట్ చూసుకోవాలి, లెఫ్ట్ చూసుకోవాలి, రైట్ చూసుకోవాలి. ఓకే రోడ్డు అంతా స్కాన్ చేసుకోవాలి, ఎటు నుంచి ఎవరు వస్తున్నారా అని. అన్ఎక్స్పెక్టెడ్ కదా చూసుకోవాలి.
ఆ!
అసలు అది కాళ్ళ ప్రయాణాలు మనకి ఆగ మంచి వేగం మీద వస్తుంటారు, వాళ్ళని మనం చూసుకోవాలి, వాళ్ళే main. Slow brake stop stop stop. Okay first gear వేసుకోండి ఈ లోపు పాత ఫస్ట్ ట్రాఫిక్. ఓకే ఫస్ట్ గేర్లో ఉండి ఓకే, లేట్ అయినా పర్లే, వెయిట్ చేసినా పర్లేదు, కానీ అంతరాయం కలగకూడదు. ఓకే, ఇప్పుడు ఆగాం కదా, కారు మూవ్ అయ్యేటప్పుడు ఏం చేయాలంటే ఇంజిన్ ఆపకుండా ఉండాలంటే స్లో క్లచ్ కొంచెం స్లో రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ మూమెంట్ కొంచెం రేజ్ ఇవ్వాలి. ఓకే, ఎక్సలేటర్ మూమెంట్ రేజ్ ఇవ్వాలి. ఇప్పుడు రేజ్ మూమెంట్ ఉండాలి, ఇంజిన్ ఆపకుండా ఉంటుంది సెంటర్లో. ఓకే, అంతే. అది ఆ పికప్ తెలియాలి, రైట్గా ఉండాలి. బంపర్ టు బంపర్ బండికి బస్కి కార్కి ఎంత గ్యాప్ ఉండాలి, లారీ అయినా వెహికల్ అయినా ఆటో అయినా ఇదే కావాలి మనకి. ఆగటం అనేది మనకి ప్లస్ ఏంటంటే మనం ఆగిన తర్వాత ఎదురు కంగారు పడకుండా ఒకసారి లేకపోతే మిడిల్లో వెళ్ళిపోతాం మనం. రైట్కి రైట్కి టూ వీలర్ దూరిపోతుంది చూసుకోండి. Okay, second gear second gear. Okay, వెళ్ళిపోవచ్చు అంతే అంతే. ఓకే, రైట్ కొంచెం రైట్గా ఉండాలి, రైట్ ఉండాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ మటుకు ఫుల్గా ఉంది, వెళ్ళిపోవచ్చు కదా స్లోగా అంతే అంతే వెళ్ళిపోవచ్చు. డ్రైవ్ చేస్తున్నా లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి, రైట్ మిర్రర్ చూసుకోండి. ఓకే ఓకే, మళ్ళీ స్టాప్ అవ్వండి. దానికి మన కారు ఆ బస్కి కారుకి మినిమం ఒక ఇరవై ఐదు అడుగులు గ్యాప్ ఉంది. స్టాప్ ఆపండి, గ్యాప్ ఉండాలి. దగ్గరికి వెళ్ళి ఆడు వెళ్ళంగానే ఒకసారి రేజ్ అయ్యి కంగారు పడకంటే డిస్టెన్స్ గ్యాప్ ఉండాలి, చాలా గ్యాప్ ఉండాలి.
వెళ్ళమంటారా?
పర్లా ఆగండి, కొట్టుకొని కొట్టుకుంటే ఆడు ఆగుతాడు, ఏమైంది ఆ కుక్కగా కదలా పర్లా, వెయిట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఓకే, బస్సు కదిలిన తర్వాత ఆ పక్కన వెళ్తలేదు, బొమ్మ ఉంది, రేజ్ పడుకోండి, ఆర్న కొడతారు ఆటో వాళ్ళు అంతే. ఓకే, ఫ్రంట్ వెళ్ళేంత వరకు వెనకాల కంపల్సరీ ఆగాల్సిందే. Horn brake, horn brake. Okay చూసుకోండి, అర్థం మీకు. ఫ్రంట్ వెహికల్ కదిలేంత వరకు వెనకాల ఆగాల్సిందే, సైడ్ ఇద్దాం అవకాశం లేదు కదా. ముందు సైడ్ కొంచెం రైట్కి వెళ్తాం, అక్కడ మనకి సుభాష్ చంద్రబాబు బొమ్మ ఉంది, వెళ్తాం కుదరదు. సెకండ్ గేర్ వేసి ఓకే వెళ్ళిపోవచ్చు అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ వచ్చేస్తుంది. ఓకే అంతే, అదే విధంగా వెళ్ళిపోండి. ఓకే ఓకే రైట్ అంతే వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ కొంచెం రైట్. ఓకే అంతే, అలా వెళ్ళిపోవటం. మిర్రర్ చూసుకోవాలి, రైట్ లెఫ్ట్ చూసుకోవాలి, బళ్ళు అటు నుంచి ఏమొస్తుందో చూసుకోవాలి, అదే అదే మెయిన్ కదా. ఓకే.